హాయ్ అండి, ఈరోజు వీడియోలో పక్కన నేను ఒక పిక్ షేర్ చేస్తున్నాను. ఆ స్కాలప్ నెక్ డిజైన్ అయితే మీకు చూపిస్తాను. ఎప్పటి నుంచో ఇలాగా పేపర్స్ రూపంలో చూపించమని సిస్టర్స్ అడుగుతున్నారు, కానీ నాకే టైం ఉండక చూపించలేదనమాట. సో నేనైతే షీట్స్ తీసుకొచ్చేసాను. నేను ఎలాగైతే నేను కటింగ్ చేసి మార్కింగ్ చేస్తున్నానో సేమ్ మీరు కూడా అదే విధంగా కటింగ్ చేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు. అసలు మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు పాడైపోతుందేమో నెక్ అని. నేను చెప్పినట్టు కట్ చేయండి చాలు. ఇప్పుడు నేను చెప్పే చెస్ట్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులండి, నాలుగో భాగం అంటే మనకి ఫుల్ చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్ సైజ్ అనమాట. అయితే ఇక్కడ ఒక విషయం మీరు బాగా గమనించాలి, ఎప్పుడైనా సరే చెస్ట్ చెస్ట్ సైజ్ ఏదైనా సరే మోడల్ మాత్రం ఒకటే ఉంటుందండి. మీ కొలతలను బట్టి మీరు కట్ చేసుకోండి. ఇప్పుడు నేను బ్లౌజ్ హైట్ వచ్చేసి పద్నాలుగు ఇంచులు, ఖర్చులతో కలిపి పదిహేను ఇంచులు. సో పదిహేను ఇంచులకు సరిపడా క్లాత్ అయితే తీసుకున్నాను. ఓకేనా, క్లాత్ అనుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా రావడానికి ఒక లైన్ వేసింది. నాకు పేపర్ కాబట్టి ఈక్వల్గానే ఉంది, క్లాత్ అయితే ఈక్వల్గా ఉండదు, లైనింగ్ కదా, తడిపి ఆరబడితే మనకి సింక్ అవుతుంది. అందుకని ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఓకేనా, ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుని పద్నాలుగు ఇంచులకు మార్కింగ్ వేయండి. కింద ఖర్చులు వదిలేసి పద్నాలుగు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచు. ఓకేనా, మళ్ళీ స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు స్కేల్ తోటి స్ట్రేట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ ప్రతి పాయింట్ చాలా ఇంపార్టెంట్, మీరు స్కిప్ చేశారంటే రాదు. ఇంకా తొమ్మిదిన్నర చెస్ట్ లూజ్కి అయితే మార్కింగ్ వేశాను. అదేవిధంగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, ఇక్కడ కూడా తొమ్మిదిన్నర ఇంచులకి అయితే మార్కింగ్ వేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకున్నాను. సేమ్ మీరు ఫ్యాబ్రిక్ మీద కూడా ఇంతే, కానీ మీరు చేయాల్సింది ఏంటంటే నెక్ ఒకటే కట్ చేయకండి. ఇలా బాడీ అంతా రెడీ చేసుకుని నెక్ వచ్చేసి క్యాన్వాస్ మీద కట్ చేసుకోవాలి. ఓకేనా, నేను రెండు ఒకే దాంట్లో చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ ఒక బొటిక్ లెవెల్ ఫిట్టింగ్ వచ్చేలాగా నేను టిప్స్ షేర్ చేస్తాను. ఫస్ట్ ఎంత ఇది మనకి ఫుల్ షోల్డర్ మన దగ్గర లేదు, చెస్ట్ లూజ్కి ఐదున్నర కలిపితే ఫుల్ షోల్డర్ వచ్చేస్తుంది. ఓకేనా, అంటే తొమ్మిదిన్నరకి ఐదున్నర కలిపితే పదిహేను ఇంచులు, ఫుల్ షోల్డర్ ఏడున్నర. సో ఈ మెథడ్లో మీరు కట్ చేస్తే చాలా బాగా వస్తుంది. ఇదిగో నేను నోట్ చేసి పెడుతున్నాను. చెస్ట్ వచ్చేసి థర్టీ ఎయిట్, ఫుల్ షోల్డరు, అదేవిధంగా నడుము లూజ్ ఎనిమిదిన్నర, ఆర్మ్ లూజ్ కూడా ఎనిమిదిన్నర. ఏ కొలతలు మీకు ఉండాలని లేదండి, కొలతలు మార్చుకోండి, కానీ నేను చూపించే మెథడ్ మాత్రం సేమే ఉంటుంది. ఓకేనా, తర్వాత వచ్చేసి ఎనిమిదిన్నర నడుము లూజు, డాట్ కోసం వన్ ఇంచ్ కలిపితే తొమ్మిదిన్నర. తొమ్మిదిన్నర అంటే చెస్ట్ లూజు వీళ్ళకి నడుము లూజు సేమ్ ఉంది. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు. ఇలాగా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను చెప్పాను కదా చెస్ట్ లూజ్కి ఐదున్నర కలపాలని, తొమ్మిదిన్నరకి ఐదున్నర కలిపితే పదిహేను ఇంచులు. అంటే మనకి దాంట్లో సగం, అంటే మన ఫోల్డింగ్ మీద ఉంది కదా క్లాత్, దాంట్లో సగం మార్కింగ్ వేసుకోవాలి. ఎంత, పదిహేనులో సగం ఏడున్నర. సో ఏడున్నర ఇంచులకైతే ఇక్కడ మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఏడున్నర ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఏం అవసరం లేదు, ఏడున్నర ఇంచులు చాలు. సో ఇక్కడ చూడండి, నేను దగ్గర నుంచి చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఫస్ట్ కట్ చేసేస్తున్నాను నేను. ఏడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి.
ఫుల్ షోల్డరు ఏడున్నర. ఓకేనా? నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. షోల్డర్ దగ్గర మీరు చేయాల్సినవి చాలా ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వస్తుంది, లేకపోతే రాదు. ఇక్కడ చూడండి, బోట్ నెక్ బ్లౌజ్ ఇవ్వాలి అనుకుంటే back side boat neck, front normal అయినా, ఫ్రంట్ బ్యాక్ బోట్ నెక్ అయినా ఏదైనా సరే షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు పెట్టుకుంటున్నామో ఆ ఖర్చుకి మార్కింగ్ వేసుకుంటాం కదా. ఇది వదిలేసి షోల్డర్ దగ్గర, షోల్డర్ వైపు, నెక్ వైపు కాదు, అది వదిలేసి చంక డౌన్కి మార్కింగ్ వేసుకోవాలి. నేను ప్రస్తుతానికైతే ఏడున్నర ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నానండి. ఓకేనా? తర్వాత మనకి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ కాకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసి మార్కింగ్ వేశాను. ఓకేనా? బోట్ నెక్కి మాత్రమే ఈ టిప్పు, మళ్ళీ అన్నిటికి కాదు. ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. సో నేను ఏడున్నర ఇంచులు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఏడున్నర ఇంచులకు మార్కింగ్ వేశాను. నేను ఈ బ్లౌజ్కి షోల్డర్ విడ్త్ వచ్చేసి రెండున్నర, అంటే ఖర్చులు వదిలేసుకుని రెడీ అయిన తర్వాత రెండున్నర వచ్చేటట్టు పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలాగ పైనుంచి ఈ హాఫ్ ఇంచ్కి స్లోప్ ఇవ్వాలన్నమాట. ఓకేనా? ఇలా కట్ చేయాలి. ఓకేనా? మళ్ళీ ఖర్చులు కావాలి కదా, కట్ చేసిన తర్వాత మళ్ళీ మనకు ఖర్చులు కావాలి కదా, ఖర్చుల కోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ వేయండి. చూడండి నేను ఎలా వేస్తున్నాను మార్కింగ్ అనేది. కన్ఫ్యూజ్ అయితే మాత్రం మీకు ఇంకెప్పటికీ రాదు. చూడండి, పైన హాఫ్ ఇంచ్ వదిలేసాను, హాఫ్ ఇంచ్ వదిలేసి కింద మళ్ళీ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసాను. మళ్ళీ ఖర్చులు కావాలి కదా, ఇదంతా కట్ చేసేయాలి, పైన హాఫ్ ఇంచ్ కట్ చేసేయాలి, అది మనకి లెక్కలోకి రాదనమాట. ఇప్పుడు చూడండి, చంక రౌండ్ ఎలా మార్కింగ్ వేయాలంటే ఎల్ షేప్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేయండి. ఎందుకంటే బోట్ నెక్ కాబట్టి వెనకాల ముడతలు రాకుండా ఉండటానికి హాఫ్ ఇంచు. ఓకేనా? ఇలా పైనుంచి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఇలాగా కరువు స్కేల్ తోటి ఈ రెండింటిని టచ్ అయ్యేటట్టు కరువు తిప్పేసుకోండి, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పైన మర్చిపోండి, పైన మనం మనం ఆల్రెడీ కట్ చేసేసాం, పైన దాంతో మనకి సంబంధం లేదు, ఓన్లీ బోట్ నెక్కి మాత్రమే ఈ సీక్రెట్ ఫార్ములా. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకు ఎనిమిదిన్నర ఇంచులు రాలేదు, ఎందుకంటే ఇంకా తక్కువే వచ్చింది, చెస్ట్ లోపలికి వచ్చేసింది. ఇలా కట్ చేస్తే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది కాబట్టి నేను ఏడు ఇంచులకి చంక డౌన్కి అడ్జస్ట్మెంట్ చేశాను. ఆర్మ్ లూజ్ని బట్టి చేసుకోవాలి. మీకు తొమ్మిది ఇంచులు వచ్చిందనుకోండి ఇంకా ఎక్కువ వస్తుంది డౌను, అదే మీకు ఎనిమిదిన్నర కన్నా తక్కువ వచ్చింది అనుకోండి ఇంకా పైకి వెళ్తుంది అనమాట. అది పూర్తిగా మీ ఆర్మ్ లూజ్ని బట్టే ఉంటుంది, అందరికి ఒకలా ఆర్మ్ లూజ్ ఉండదు, చెస్ట్ ఉండొచ్చు కానీ ఆర్మ్ లూజ్ మాత్రం ఉండదు. నేను ఇప్పుడు ఏడు ఇంచులకి మార్కింగ్ వేశాను. మళ్ళీ షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చూస్తే నాకు ఎనిమిదిన్నరకి మ్యాచ్ అయింది. చూడండి, చూస్తున్నారు కదా, ఎనిమిదిన్నరకి మ్యాచ్ అయింది. సో ఇలా చేస్తేనే మనకి చెస్ట్కి తగ్గట్టు ఫిట్టింగ్ వస్తుందన్నమాట. అర్థమైంది కదా?
ఇది బేసిక్ ఫార్ములా. ఇప్పుడు నాకు నెక్ ఎంత వచ్చింది? నాలుగు ఇంచులు. నెక్ డీప్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకున్నాను. ఓకేనా? మూడున్నర ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఇలా షేప్ ఇచ్చేసేయండి. కరువు స్కేల్ తోటి కరువు అనేది తిప్పేసుకుంటే బోట్ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలాగా ఇలా బోట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి ఇది V shape cut work. V shape అనగానే ఇలా వీలా ఇచ్చేయకూడదు, పాడైపోతుంది బ్లౌజు, చిరిగిపోతుంది కదా వెనకాల వీ దగ్గర. నెక్ డీప్ ఒక నేను పదకొండు ఇంచులకి ఇచ్చాను మార్కింగ్. ఎప్పుడైనా సరే కొంచెం డీప్ నెక్ పెట్టుకుంటేనే బాగుంటాయి మోడల్ నెక్స్కి, మరి పైకి పెట్టుకుంటే అంత లుక్ రాదు. ఓకేనా? ఇప్పుడు ఇలా స్ట్రేట్గా వచ్చిన తర్వాత ఇలా క్రాస్గా రావాలన్నమాట. వీ నెక్ కదా, డైరెక్ట్గా వీ ఇచ్చేయకూడదు. నేను పైన షోల్డర్ దగ్గర నుంచి నాలుగు ఇంచులకి పైన పైనుంచి నాలుగు ఇంచులు మార్కింగ్ వేసుకుని తర్వాత ఇలా క్రాస్గా మార్కింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ కొంచెం ఇక్కడ షేప్ ఇవ్వండి. ఇలా ఇలాగ వచ్చి ఇలా వచ్చింది కదా, కొంచెం లైట్గా షేప్ ఇస్తే సరిపోతుంది, అంతే, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు చూడండి, కట్ వర్క్ ఇవ్వాలి కదా, కట్ వర్క్ కోసం నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే అవతల వైపుకి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా వేయటం వల్ల మనకి కట్ షేప్ అనేది నెక్ కుట్టిన తర్వాత నెక్ తక్కువ అవ్వదు అనమాట. ఇది ఇవ్వకపోతే నెక్ అనేది విడత తక్కువ అయిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ వేసాను. ఇలాగా ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఓకేనా? అర్థమైంది? అవతల వైపుకి, మన వైపుకి వేస్తే నెక్ అనేది విడత అనేది దగ్గరగా అయిపోతుంది, నెక్ దగ్గరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు స్కాలప్ స్కేల్ అయితే తీసుకున్నాను, కొనుక్కోండి కావాలంటే ఇన్స్టాగ్రామ్లో నాకు లింక్ అని కామెంట్ చేస్తే ఈ వీడియో కింద పంపిస్తాను. ఇలా కార్నర్ దగ్గర పెట్టేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఈ కర్వ్ స్కేల్ వాడడం వల్ల మనకి boutique level cut work shape finishing అనేది వస్తుంది. ఆల్రెడీ నేను కుట్టి చూపించాను ఎంత బాగా వచ్చిందో నా డ్రెస్కి. ఇలా పెట్టేసుకుని షేప్ అనేది ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం తీసుకున్న కర్వ్ స్కేలు అన్ని రకాలుగా యూజ్ అయ్యేటట్టు షేప్ ఇచ్చారు. సో ఆ షేప్ తోటి మనం కట్ చేస్తే కొంచెం పెద్దగా అయిపోతుంది కట్స్. ఇది డ్రెస్సులకి వాడుకుంటానికి, అదేవిధంగా నెక్కలు కూడా వాడుకుంటానికి అన్ని విధాలుగా ఇచ్చారనమాట. సో మనం ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనకి నెక్కలకి ఈజీగా వాడుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి ఇలాగా, ఇలా చక్కగా ఇలా నీట్గా. సో ఇది కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేద్దామంటే లేదండి, అవుట్ ఆఫ్ స్టాక్ ఉంది. సో మీరు ఇన్స్టాగ్రామ్కి వస్తేనే నేను లింక్ షేర్ చేయగలుగుతాను. అర్థమైంది కదండి? ఫుల్ షోల్డర్ వచ్చేసి పదిహేను ఇంచులు, చెస్ట్ వచ్చేసి తొమ్మిదిన్నర, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర, నడుము లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర, చంక డౌన్ వచ్చేసి ఏడించులు, నెక్ విడత వచ్చేసి నాలుగించులు, నెక్ డీప్ వచ్చేసి మూడున్నర, ఫుల్ నెక్ డీప్ వచ్చేసి పదకొండు ఇంచులు. అంతే. ఇవన్నీ కూడా కొలతలు మీరు మార్చుకోండి, పద్ధతి మాత్రం ఇదే. వి షేప్ అంటే వి షేప్లా కట్ చేసేయకూడదు ఏది కూడా, ఎందుకంటే చిరిగిపోతుంది అనమాట. చిరిగిపోయిందంటే మనకి వేసుకునేటప్పుడు వి షేప్ దగ్గర చిరిగిపోతుంది, పాడైపోతుంది బ్లౌజ్. ఒక్క రోజుకే పాడైపోతుంది, ఒక్కసారి వేసుకుంటేనే పాడైపోతుంది. ఫస్ట్ అయితే నేను బోట్ నెక్ కట్ చేసేసి ఇక్కడ కూడా క్రాస్గా కట్ చేసాను.
ఇలా చక్కగా బొటిక్స్లో వాడే టిప్ అండి ఇది అంతా కూడా. ఎందుకంటే నేను ఎక్కువ బొటిక్లో మాస్టర్ స్టైల్ కటింగ్స్ చూసే నేర్చుకున్నాను, అందుకే నాకు అవన్నీ తెలుసు అనమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఈ కట్ షేప్ అనేది కూడా ఇలాగా షేప్ ఇచ్చేయాలి. అయితే ఇక్కడ మీరు కానీ ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసి ఈ నెక్ కట్ చేయకూడదు, ఓన్లీ బాడీ పార్ట్ చంక మాత్రమే కట్ చేసుకోవాలి. అర్థమైందా? చంక మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా. అదే మీకు బోటు దగ్గర మీకు ఏమన్నా వేరే క్లాత్ వేయాలనుకుంటే ఈ బోర్డు దగ్గర కట్ చేసిన ప్లేస్లో వేరే క్లాత్ వేసుకోవాలన్నమాట. అది రెండు రకాలు వాడచ్చు. మాకు జస్ట్ we షేపే కావాలంటే ఇలా కట్ చేసేసుకుని ఆ క్లాత్ని పక్కన పెట్టేసేయండి. లేదా పిక్లో చూపించినట్టు నాకు ఆ ఎల్లో కలర్ కూడా నాకు వేరే క్లాత్లో కావాలంటే ఈ క్లాత్ని ఎగస్ట్రా క్లాత్తో కట్ చేసుకుని దీనికి దీన్ని కలిపేసి కుట్టేసుకుంటే సరిపోతుంది. చూడ్డానికి చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో స్కాలప్ అనేది. చూడండి ఇలా రావాలన్నమాట. అస్సలు బ్లౌజ్ అనేది వి షేప్ దగ్గర చిరిగిపోదు, లేదంటే చిరిగిపోతుంది. అది ఇక్కడ టిప్పు మీరు తెలుసుకోవాల్సింది. ఇలా డైరెక్ట్గా కుట్టేసుకోవచ్చు, లేదనుకుంటే మధ్యలో వేరే క్లాత్ బోట్ నెక్ లాగానే వాడుకోవచ్చు. రెండు రకాలుగా చూపించాను మీకు కటింగు. అయితే ఇది వచ్చేసి క్లాత్ మీద కట్ చేస్తే చెప్పాను కదా నెక్ కట్ చేయకూడదు, ఓన్లీ ఫుల్ షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గర నుంచి కట్ చేసుకోవాలి. నెక్ మాత్రం క్యాన్వాస్ మీద పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి ఎంత అందంగా వచ్చేసిందో స్కాలప్ అనేది. సేమ్ మనం ఇలా ఇలాగే కుట్టామనుకోండి, ఇలాగే ఫినిషింగ్ కనిపిస్తుంది మీకు. ఓకేనా? ఇప్పుడు నేను క్యాన్వాస్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. సో క్యాన్వాస్ మీద కట్ చేసుకునేటప్పుడు బాడీ మొత్తం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ నెక్ నాలుగు ఇంచులు వచ్చింది కదా, ఎగస్ట్రా ఖర్చు కోసం వన్ ఇంచు. నెక్ డీప్ పదకొండు ఇంచులు వచ్చింది కదా, ఎగస్ట్రా కోసం ఒకటిన్నర ఇంచులు తీసేసుకుని నేను చూపించినట్టు నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఒక్క one inch one and half inch పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం బాడీ అంతా మార్కింగ్ వేయాల్సిన అవసరం లేదు. ఈ పీస్ని తీసుకొచ్చి లైనింగ్ మీద పెట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇంత ఖర్చు కూడా అవసరం లేదండి మీకు, నేను పేపర్ కాబట్టి అంత ఖర్చు తీసుకున్నాను. ఇది మనకి క్యాన్వాస్ అనమాట. ఓకేనా? క్యాన్వాస్ని తీసుకొచ్చి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఇలా ఐరన్ చేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. సో ఖర్చు ఎక్కువ ఉంది కదా, అంత ఎక్కువ అవసరం లేదు. జస్ట్ ఒకటి పావు ఇంచులు ఉంటే సరిపోతుంది. ఇదిగోండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చింది కదా మీకు? నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్లు ఎక్కువ వస్తే నేను ఇంకా ఎక్కువ మోడల్స్ పెడతాను. మీరు లైక్లు ఇవ్వకపోతే నేను ఇంకా మోడల్స్ పెట్టను. ఎప్పుడు వస్తే అప్పుడే పెడతాను. నా దగ్గరికి ఏ కస్టమర్ వచ్చి కుట్టించుకుంటే అప్పుడే పెడతాను. మీరు లైకులు ఇస్తేనే నా పనంతా స్టాప్ చేసుకుని మీకోసం పెట్టాను కాబట్టి పేపర్ మీద అంటే నా వర్క్ ఆపేసినట్టే. మీరు లైక్లు ఇస్తే ఇంకా ఇంకా మోడల్స్ పెడతానే ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.